అన్నా, ఖచ్చితంగా ఇది బాలుబండి అన్నా.
రండి.
హలో, ఎవరు మీరు? అన్నా, ఇది ఆశ.
భయ్యా.
अबे अंधे, सारा सामान तोड़ रहा है। तेरे बाप ने मुझे पांच सौ रुपए में बेच कर यहाँ गया, तू साले मेरा सारा नुकसान करने में लगा है, सुअर कहीं का।
నీకీ జన్మకి బుద్ధి రాదు నాయుడు, పెళ్లి చేసుకోవచ్చు కదా.
అసలు బుద్ధున్నాడు ఎవడో పెళ్లి చేసుకోడని మా నాన్న ఎప్పుడు అంటుండేవాడు.
అరే చోటు ఇదరా, ఖానే కో క్యా హై?
నేను తెలుగు ఉన్నానండి, తెలుగులో చెప్పొచ్చు.
సర్లే, తినడానికి ఏమున్నాయి?
వేడివేడిగా సమోసాలు ఉన్నాయి, తెమ్మంటారా?
ఠీకే లే.
అలాగే.
ఏ మియా, ఢిల్లీలో ఏం కావాలన్నా హమ్ కరేగా.
ఖాన్ మనం ఉంటున్నది హైదరాబాద్ కాదు, జాగ్రత్తగా ఉండాలి.
సాబ్జీ, చార్ ప్లేట్ సమోసా మాంగతే ఉదర్.
ओए, वहां क्या कर रहा है तू? चल अंदर साले, जाके बर्तन साफ कर, चल जाके काम कर।
धनराज, वहां लायर के साथ बैठा है, देखो उस तरफ, वही है खान हैदराबादी।
वो साला हरामी खान हैदराबाद से आके हमरे साथ टकराता है। साले को तो ए, उसे तो मंडी हाथ मारना है।
उड़ा तो क्या?
ఖాన్, ఆ కుర్రాడు ఏదో సైకిల్ చేస్తున్నాడు.
ఏం చెప్తున్నాడు?
మూడు నంబర్ టేబుల్లో గన్తో.
ఎట్రారా, ఎంత ఫైరింగ్ జరుగుతుంటే చూస్తూ నిలబడ్డావు, భయమే లేదా?
భయపడితే చచ్చిపోతాం భయ్యా.
ఏంటి? నాయుడు, భయం లేదంట.
నీ పేరేంట్రా?
ఘని ఘని.
ఖాన్, ఆ ధనరాజ్ మనుషులు రాత్రి వీడిని కర్ణాటక సర్కిల్ దగ్గర కిడ్నాప్ చేసి చంపి ఇక్కడ పడేసిపోయారు.
గని ఎక్కడా?
उस्ताद, वो खान का आदमी गनी साला अपनी एरिया में आया।
हाँ, क्या बकता है गधा साला, वो इधर क्या को आएगा? ए, ए, पकड़ो पकड़ो साले को। हम्म, अरे इधर आने का हिम्मत कैसा हुआ तेरा? हा? वो खान का कुत्ता भेजा क्या तेरे को? छोड़ूंगा नहीं साला, डर गया क्या? ये देख, जंगल में बहुत जानवर होता है, लेकिन एक ही राजा होता है, एक शेर। ये दिल्ली है, यहां का शेर मैं हूं। तू कुछ नहीं कर सकता हैदराबादी कुत्ता साला। बता क्यों आया इधर, क्यों आया इधर, बताना, अरे बताना।
तुम्हें मारने के लिए।
सुना तुमने? ये कुत्ता मेरे घर में मुझे काटने आया है।
अरे काट मुझे।
नहीं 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 नहीं।
నీ పేరేంటి?
नीलम। क्या है ये?
అమ్మాయిల్ని చూసి అబ్బాయిలు మార్కులేస్తారు. అలాగే నీ పర్సనాలిటీ చూసి రాఖీ ఫిక్స్ చేసిన రేట్ ఇది, హండ్రెడ్ రూపీస్. ఎరా కొంచాలుగా?
చాలు చాలు.
ए! तू क्या समझता है रे अपने आप को? तेरे माँ बहन को फिक्स करना ये रेट, शायद आएंगे, चप्पल लेके मारूंगी।
ए नीलम, वो लोगों के बारे में जानते हुए भी तूने ऐसा क्यों किया रे?
क्या कर लेगा वो? हाँ क्या कर लेगा वो? मुझे रेट फिक्स करेगा तो क्या मैं चुप बैठूं? ठीक है, आज जो भी होगा देखा जाएगा। सीधा पुलिस स्टेशन जाके कंप्लेंट देकर सबको अंदर करवा दूंगी।
యా దేవి సర్వభూతేషు ధైర్యలక్ష్మీ రూపేణ సంస్థిత.
ఇందు, ఏం చేస్తున్నావు లోపల?
ఏంటి ఇది?
హాస్టలా గుడా?
నాకు చాలా భయంగా ఉంది, అందుకే ధైర్యలక్ష్మికి పూజ చేస్తున్నాను.
భయమా? ఎందుకు?
నీలంని చూశారుగా ఏం చేశారు? అది తెలిసినప్పటి నుంచి నాకు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి, ఒకటే జ్వరం.
అవుని, ఒళ్ళంతా కాలిపోతుంది.
ఏయ్, దానికేదో అయిందని నీకు జ్వరం వచ్చిందా? లూజ్. పద కాలేజ్కి వెళ్దాం.
నేను రాను, భయంగా ఉంది.
ఏ పిచ్చిమొద్దు, ఇవాళ సెమిస్టర్ రిజల్ట్స్, అందరూ కంపల్సరీగా అటెండ్ అవ్వాలని ప్రిన్సిపల్ గారు చెప్పారు. పద.
Come, let's go. Come on యార్, కమ్ రమ్మంటుంటే.
Or dilution with the C S M, but it may be like that of the chronic time. Have you completed? आप सबको एक बात बताना है, इस सेमेस्टर में भी इंदिरा सभी सब्जेक्ट्स में हाईएस्ट मार्क्स स्कोर की है। Congrats, very good, keep it up.
Thank you.
Indu, నువ్వు లాస్ట్ టూ సెమిస్టర్స్ ఫీజు ఇంకా కట్టలేదట. నీ పేరు నోటీస్ బోర్డు మీద పెట్టారు. నీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్స్ పేర్లు నోటీస్ బోర్డు మీద ఎక్కకూడదు. కొంచెం చూసుకోమ్మా. Okay?
Okay sir.
Indu, post man నీకు లెటర్ ఇచ్చెళ్ళాడే.
లెటరేనా? మనీ ఆర్డర్ రాలేదా?
రాలేదు, ఒట్టి లెటరే.
Okay, thanks. ఇందు, నీకు డబ్బులు పంపించాలని చాలా ప్రయత్నించాం, కుదరలేదు. ఇక్కడ పరిస్థితులు కూడా ఏవీ బాగాలేదు, వ్యాపారం కూడా అంతంత మాత్రంగానే ఉంది. అందుకే రెండు నెలలుగా డబ్బులు పంపించడం కుదరలేదు. దయచేసి అర్థం చేసుకో. నీ చదువు ఇంటర్తో ఆపేసి ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది. నీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు, కానీ వేరే దారి లేదు. అర్థం చేసుకో. ఇట్లు మీ అమ్మ. నా సామాన్లేవి?
ఇందు, నిన్ను వార్డెన్ రమ్మంటున్నారు.
ఇవి నీ బాబుగాడి ఆస్తులు అనుకున్నావా? బేవర్స్గా కూర్చొని తినడానికి సిగ్గులేదు. డబ్బులు కట్టి నీ సామాన్ తీసుకెళ్ళు. అవసరానికి డబ్బులు రావు గాని అడగకుండా కన్నీళ్లు మాత్రం వస్తాయి.
నీ చదువు ఇంటర్తో ఆపేసి ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది.
రేయ్, ఎవరు లేరురా ఇక్కడ?
లేదు భయ్యా, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే.
సర్లే,
ఆ ధనరాజు మనుషులు అక్కడికే వస్తున్నారు, కన్ఫర్మ్.
క్షమించమ్మా, చదువు లేకుండా నేను బతకలేను, అందుకే చచ్చిపోతున్నాను. కొంచెం కూడా శుభ్రం లేదు, సుఖంగా బతకనివ్వలేదు, కనీసం సుఖంగా నన్ను చావనివ్వరు.
Hello, railway enquiries, Nizamuddin express ఎన్ని గంటలండి? ఏంటి టూ అవర్స్ లేటా? దానికి ముందు వచ్చేది ఏం లేదండి. ఏపీ ఎక్స్ప్రెస్ ఉందా? ఎంతసేపు? టూ మినిట్స్లోనా? సెకండ్ ట్రాక్ మీదే కదండి? Thank you. Second track మీద.
నేను చస్తున్నందుకు ఒక్కడికి బాధ లేదు.
అంత భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
హలో, నిన్నే. ఏంటి ఎగతాళిగా ఉందా? సాటి మనిషి ఒక ఆడపిల్ల చావబోతుంటే ఆపకుండా ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని ఎంక్వైరీ చేస్తావా? ఏదో సినిమా చూస్తున్నట్టు చూస్తూ ఎంజాయ్ చేస్తావా? పైగా పాట ఒకటి. నాకెన్ని కష్టాలు ఉన్నాయో మీకు తెలుసా?
అందుకే చావడానికి వచ్చావు? చావు. కష్టాలు నీ ఒక్కదానికే కాదు, ఈ భూమి మీద ప్రతి జీవికి కష్టాలున్నాయి. జీవితం అంటే పూల పాన్పు కాదు. ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు. కొంచెం బాధను కూడా భరించడం నేర్చుకోవాలి. అలా భరించే వాళ్ళకి భూమి మీద బ్రతికే హక్కు ఉంది. నీలాంటి పిరికోళ్ళకి ఇక్కడ చోట్లేదు. భయపడితే చచ్చిపో. గుండ్రంగా తిరిగేది భూమి, కాలేది నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు, నాతో కాదు.
गनी, गनी, मुझे मुझे छोड़ दो, मुझे माफ कर दो, मत मारो गनी।
కష్టాలు నీ ఒక్కదానికే కాదు, ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవికి కష్టాలున్నాయి, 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 కష్టాలు. జీవితం అంటే పూల పాన్పు కాదు. ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు. కొంచెం బాధను కూడా భరించడం నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. అలా భరించే వాళ్ళకి భూమి మీద బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు ఉంది, బ్రతికే హక్కు. గుండ్రంగా తిరిగేది భూమి, కాలేది నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషి అయితే జీవితంతో పోరాడు, జీవితంతో పోరాడు, జీవితం.